అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పదవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number nine triple zero seven zero six four zero two. వృశ్చిక రాశి వారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అవరోధాలు తొలగిన తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై మీరే విజయం సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. కొన్ని సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది. శుభదాయక యోగదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా గొప్పవారు అవుతారు. మీ యొక్క ఆశయం నెరవేరిన ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు.
బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా శుభం చేకూరుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన వివాదాలకు తావివ్వవద్దు. అవగాహనతో సమస్యలు తొలగున. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలను అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో తోటివారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడిన కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో కలిసి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. విలువైనటువంటి వస్తులాభాలు ఏర్పడను. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడను. ఆశించినటువంటి స్థానచలన సూచనలు ఏర్పడను. నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం సంతృప్తికరంగా సాగున. ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన దైవ చింతన ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాలు తొలగిన వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులతో చిన్నపాటి వివాదాలు తొలగిన మొండి బాకీలు వసూలు చేస్తారు. భూ వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. స్థిరమైనటువంటి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపార ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది.
చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. అధికారుల అండదండలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగాలలో అంచనాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం.